చూస్తున్నారు కదా, ఇది కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ అన్నమాట. అయితే ఈ డిజైన్ పెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్, దాంట్లో నుంచి నేను చిన్న చిన్న క్రాస్ పీసులు అనేది ఇక్కడ కట్ చేసినాను. ఒకవేళ మీరు ఈ విధంగా డిజైన్ పెట్టకుండా శారీ నుంచి కట్ చేసుకోవాలనుకుంటే పై వైపున క్లాత్ని కొంచెం ఇదిగోండి ఈ విధంగా లాగాలి. ఓకేనా? ఇలా లాగి కుట్టడం వల్ల ఈ క్లాత్ అనేది బుగ్గలాగా లేవ్వకుండా థ్రెడ్కి పట్టినట్టుగా సన్నగా ఉంటుంది అనమాట. ఓకేనా? Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో శారీలో వచ్చిన ఈ చిన్న పీస్తో థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే శారీలో నుంచి మనం ఎక్కువ క్లాత్ కట్టవద్దు, శారీ పీస్ అనేది తగ్గిపోవద్దు అంటే శారీలో నుంచి మనం స్ట్రేట్గా పీస్ కట్ చేసుకొని దాంతో మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. అది వచ్చేసి మనకి ఏంటంటే లైనింగ్ పీస్తో కూడా కొంచెం పని ఉంటుంది, కొంచెం ప్రాసెస్ అనేది పెద్ద ఉంటుంది. ఒకవేళ లేదు శారీలో నుంచి కొంచెం ఒక జానెడు క్లాత్ కట్ అయినా సరే పర్లేదు అనుకుంటే మాత్రం ఏ విధంగా మనం పైపింగ్ వేసుకోవాలి నీట్గా అనేది చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసి జస్ట్ ఒక బెస్తెడు అంటే జానెడు కంటే కూడా తక్కువనే ఉందండి. జస్ట్ ఇంత వెడల్పు క్లాత్ మాత్రమే శారీలో నుంచి కట్ చేసుకొని చిన్న చిన్న క్రాస్ ముక్కల్లాగా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇలా చేయడం వల్ల శారీ అనేది ఎక్కువ తగ్గిపోదు, ప్లస్ శారీలో నుంచి మనకి ఈ విధంగా క్రాస్ పీస్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా తీసుకున్న దీంతో మనం పైపింగ్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు. అదే విధంగా మీరు పైపింగ్ నెక్కు వేయాలనుకుంటారా బ్లౌజ్కి, ఫస్ట్ నెక్ ఉక్కు పట్టి నుంచి కాజపట్టి వరకు కొలత ఎంత ఉంది చూడండి, దానికి సరిపడా ఈ క్లాత్ అనేది తీసుకోండి. దీనివల్ల శారీ అనేది ఎక్కువ వేస్ట్ అవ్వదు అనమాట. అదే విధంగా థ్రెడ్ కూడా 0 సైజు తీసుకోండి. మీరు చాలా సన్న సైజు తీసుకుంటే నార్మల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ వచ్చేసి చాలా సన్నగా వచ్చేలాగా మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మార్కెట్లో 0 సైజు థ్రెడ్ పైపింగ్ అంటే థ్రెడ్ కార్డ్ అంటే మీకు ఇస్తారనమాట. అదే విధంగా ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నేను పెద్ద సైజు మిషన్, అది కూడా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వేసి చూపిస్తాను మీకు. అయితే పెద్ద సైజు మిషన్ కాకుండా మీ దగ్గర ఒకవేళ చిన్న సైజు మిషన్ ఉందనుకోండి, ఇలా చిన్న సైజు మిషన్ ఉన్న వాళ్ళకు కూడా నార్మల్ పాదంతో కూడా ఈజీగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. అందుకోసం మిషన్కి చిన్న సెట్టింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సెట్టింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఒకవేళ సింగిల్ పాదం ఉన్నా కూడా పైపింగ్ సన్నగా రావాలి అంటే కూడా ఎలా సెట్టింగ్ చేసుకోవాలి అని చెప్పి నేను వీడియో చేసానండి రీసెంట్గానే. వీడియో లింక్ మీకు కామెంట్ సెక్షన్లో కానీ ఐకార్డ్లో కానీ పిన్ చేసి పెడతాను, లేదంటే మన ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా ఇండస్ట్రియల్ మిషన్ ఉన్న వాళ్ళకి కూడా నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ వేసుకోవాలి అంటే రెండు అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు, రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు. అది కూడా ఏ విధంగా చేసుకోవాలని కూడా మన ఛానల్లో వీడియో ఉంది, ఆ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ ఆల్రెడీ సెట్టింగ్ చేసేసి పెట్టినండి. అయితే ఇప్పుడు చూడండి, మనం తీసుకున్న క్లాత్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా సాగే గుణం అంటే చిన్న చిన్న క్రాస్ పీస్లను మనం జాయింటింగ్ చేసుకున్నాం. ఈ జాయింట్ కూడా క్రాస్కి వచ్చేలాగానే మనం జాయింటింగ్ చేసుకుంటే సాగే గుణం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ పైపింగ్ కార్డ్ అనేది తీసేసుకొని ఈ క్లాత్కు చివరి వైపున పావించు గ్యాప్ ఉండేలాగా ఇది ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పావించు క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని థ్రెడ్ పక్కనే కుట్టుపడేలాగా ఈ నార్మల్ పాదంతోనే కుట్టు వేసేసుకుందాం.
చూడండి, ఇక్కడ మనం పైపింగ్ రెడీ చేసుకునేటప్పుడు ఈ థ్రెడ్ అనేది లోపల ఈ విధంగా పెట్టిన తర్వాత పై వైపున క్లాత్ని కొంచెం ఇదిగోండి ఈ విధంగా లాగాలి. ఓకేనా? ఇలా లాగి కుట్టడం వల్ల ఈ క్లాత్ అనేది బుగ్గలాగా లేవ్వకుండా థ్రెడ్కి పట్టినట్టుగా సన్నగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసి ఈ క్లాత్ అనేది కొంచెం ఈ విధంగా లాగాలి. అదే విధంగా చూస్తున్నా మనకి ఇక్కడ జాయింట్స్ ఉంటాయి కదా, ఈ జాయింట్ని ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఒక ఖర్చు ఉంటాయి కదా, ఒక ఖర్చు అటువైపున ఒక ఖర్చు ఇటువైపున వచ్చేలాగా ఓపెన్ చేసుకొని అప్పుడు మధ్యలో థ్రెడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి కొంచెం లాగాలి. లాగిన తర్వాత కుట్టు వేసేసుకుంటే ఈ క్లాత్ అనేది బుగ్గలు బుగ్గలు లాగా ఇవ్వకుండా పైపింగ్కి అంటే ఈ థ్రెడ్కి పట్టుకొని సన్నగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదేవిధంగా జాయింట్లు అనేవి చాలా ఉన్నాయిగా మనకు, చిన్న చిన్న పీసెస్గా తీసుకున్నాం. జాయింట్స్ అన్ని కూడా ఓపెన్ చేసుకొని క్లాత్ని కొంచెం లాగినట్టుగా పట్టేసుకుంటూ చివరి వరకు కుట్టు వేసేసుకుందాం. ఈ జాయింట్స్ ఉన్న ప్రతి చోట మీరు ఖచ్చితంగా ఓపెన్ చేసుకొని థ్రెడ్ పెట్టుకోండి. ఎందుకు అంటే పైపింగ్ వేసుకున్న తర్వాత ఈ జాయింట్స్ ఉన్న దగ్గర ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. అలా ముద్దలాగా రాకుండా ఒకే సమానంగా ఈక్వల్గా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ జాయింట్ని అనేది ఓపెన్ చేసుకోవాలి. ఖర్చుని ఒకటి అటువైపున ఒకటి ఇటువైపున పెట్టేసుకొని అప్పుడు థ్రెడ్ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోండి. అయితే గుర్తుపెట్టుకోండి, పైపింగ్ అనేది చాలా సన్నగా నీట్గా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా క్లాత్ని కొంచెం లాగాలి. అంటే థ్రెడ్ కూడా లాగొద్దు, థ్రెడ్ను మాత్రం మధ్యలోనే పెట్టేసుకోవాలి. క్లాత్ను మాత్రమే కొంచెం లాగినట్టుగా పట్టేసుకుంటే ఈ క్లాత్ అనేది బుగ్గలు బుగ్గలాగా లేవకుండా చాలా నీట్గా సన్నగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ థ్రెడ్ పైపింగ్ని మనం బ్లౌజ్కి స్టిచ్ చేసుకుందాం. దానికోసం ఇదిగోండి ఇక్కడ థ్రెడ్ అనేది ఇటువైపున ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకున్నాం కదా, ఈ ఖర్చు భాగం అంతా కూడా రివర్స్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్లో హుక్స్ పట్టి వేస్తాం కదా, ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ముందుకే ఉంచేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ పావించు గ్యాప్ ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కన ఆల్రెడీ కుట్టు వేసుకున్నాం కదా, అదే కుట్టు పైన కుట్టు వచ్చేలాగా ఇంకో కుట్టు వేసేసుకుందాం. మీకు మళ్ళీ కూడా చెప్తున్నానండి, థ్రెడ్ పైపింగ్ అనేది చిన్న మిషన్ ఉన్న వాళ్ళకైనా సరే, ఇలా పెద్ద సైజ్ మిషన్ ఉన్న వాళ్ళకైనా సరే సన్నగా రావట్లేదు, లూజ్ లూజ్గా వస్తుంది, లేదంటే ముద్దలాగా వస్తుంది అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పిన లింక్స్ ఉన్నాయి కదా కామెంట్ సెక్షన్లో, ఆ లింక్స్ని మీరు ఓపెన్ చేసుకోండి. లేదు అంటే మీకు వీడియో ప్లే అవుతుంటే పైన ఐ కార్డ్లో కూడా ఆ వీడియో లింక్స్ అనేది ఇస్తాను నేను, దాన్ని ఓపెన్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇండస్ట్రియల్ మిషన్ ఉన్న వాళ్ళైనా, లేదంటే చిన్న సైజ్ మిషన్ ఉన్న వాళ్ళైనా సరే, లేదు అంటే 95 T10 model machine ఉన్న వాళ్ళైనా సరే నేను చెప్పిన విధంగా మీరు సెట్టింగ్ అనేది చేసుకోండి. ఈ థ్రెడ్ పైపింగ్ వచ్చేసి చాలా సన్నగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చాలామంది దీనిపైన కామెంట్స్ చేస్తుర్రు. అయితే థ్రెడ్ పైపింగ్ సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, వాటి లింకులు అనేది నేను ఇక్కడ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీకు థ్రెడ్ పైపింగ్ సన్నగా రావట్లేదు, ముద్దలాగా వస్తుంది అనే ప్రాబ్లం ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా ఆ కామెంట్ సెక్షన్లో ఉన్న వీడియో లింక్స్ ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇదే విధంగా పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకుంటూ చివరి వరకు కుట్టు వేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ చివరను కూడా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మనం పైపింగ్ మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు ఈ పైపింగ్ వేసుకున్న ఈ ఖర్చు ఉంది కదా, ఈ రౌండ్ తిరుగుతున్న ఈ ఖర్చు మొత్తానికి చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఓకేనా? ఏంటంటే మనకి ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కాబట్టి ఇక్కడ మనకి ముడతలాగా రాకుండా ఉండాలి అంటే ఈ రౌండ్ తిరుగుతున్న ప్రతి చోట కూడా చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కాకుండా పలక మేడ లాంటివి కానీ వీ నెక్ కానీ పెట్టిరు అనుకోండి, ఆ కార్నర్ దగ్గర చిన్న కట్టు పెట్టేస్తే సరిపోతుంది. రౌండ్ నెక్ పెడితే మాత్రం ఖచ్చితంగా దగ్గర దగ్గర వచ్చేలాగా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేది పెట్టేసిన తర్వాత ఇప్పుడు ముందు వైపున ఒక హాఫ్ ఇంచు క్లాత్ వదిలేసినాం కదా, ఈ హాఫ్ ఇంచు క్లాత్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మనకి ఇప్పుడు ఈ పావించు ఖర్చు ఉంది కదా, ఖర్చు పెట్టినాక ఇందాక ఈ ఖర్చు మొత్తం కవర్ అయ్యేలాగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ చివరి వైపు నుంచి మీరు చేత్తో హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక కుట్టు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడైతే పావించు గ్యాప్తో నేను ఒక కుట్టు అయితే వేస్తాను. అయితే మీరు ఒకవేళ చేతి పని చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఏం చేయండి, 5 నెంబర్ పెట్టి దూరం కుట్టు వేసుకోండి. ఇది మీరు కుట్టు వేసిన తర్వాత చేతి పని చేసేసుకొని కుట్టు విప్పదీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే పైపింగ్ వేసిన తర్వాత కుట్టేటప్పుడు ఇదిగోండి వెనకాల నుంచి కొంచెం లాగాలన్నమాట. ఇలా లాగడం వల్ల ఈ రౌండ్ నెక్ అనేది కట్ చేసేటప్పుడు ఏ షేప్ అయితే కట్ చేస్తామో రౌండ్గా అదే షేప్లో ఈ నెక్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. షేప్ అవుట్ అయిపోకుండా ఉంటుంది. అది రౌండ్ నెక్ తీసినాం కాబట్టి అలా లాగాలి. పలక మేడ అట్లా తీస్తే మాత్రం లాగాల్సిన పనేం లేదు. జస్ట్ కార్నర్ దగ్గర మాత్రమే చిన్న కట్టు పెట్టేసుకొని కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అయితే మీకు ఒకవేళ శారీలో నుంచి ఇలా క్రాస్ పీస్ కాకుండా శారీలో నుంచి చిన్న స్ట్రేట్ పీస్ని ఒక చివరి నుంచి చెక్కుడు వైపు నుంచి కొంచెం పీస్ని కట్ చేసుకొని కూడా మనం థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. అది ఏ విధంగా వేసుకోవాలి అని కూడా మీకు కావాలి అనుకుంటే దాని లింక్ కూడా నేను ఇక్కడ ఐ కార్డ్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ఎక్కడ ఒక దగ్గర నేను పిన్ చేసి పెడతాను. మీరు కావాలి అనుకున్న వాళ్ళు చూసుకోండి. దానివల్ల బెనిఫిట్ ఏముంటుందంటే శారీ అనేది తగ్గిపోకుండా ఉంటుంది అన్నమాట. కొంచెం క్లాత్ మాత్రమే తీసేసుకుంటాం. కాకపోతే పైపింగ్ అనేది లైనింగ్ ఏం అక్కర్లేదు, జస్ట్ ఈ సింగిల్ పీస్తోనే వేసుకోవాలి అనుకుంటే మాత్రం క్రాస్ పీసే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు ఆ లింకు ఇస్తాను, అది కూడా చూసుకోండి. ఇదిగోండి ఇటువైపున కూడా హాఫ్ ఇంచ్ అనేది ముందుకు ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ను కూడా ఇదిగోండి లోపల వైపునకి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్ ఖర్చు మొత్తం లోపలికి వెళ్ళిపోయేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఈ చివరి ఒకసారి గట్టిగా రబ్ చేసేసుకోవాలి.
ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, పైపింగ్ వచ్చేసి ఎంత సన్నగా వచ్చిందో. అయితే ఈ ఎడ్జ్ వైపున వచ్చేసి మనకు కావాలి అనుకుంటే ఈ కుట్టు ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదు అంటే హెమ్మింగ్ చేసి ఈ కుట్టు అనేది విప్పదీయొచ్చు అనమాట. ఓకేనా చేసిందండి. అయితే ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, ఇది కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ అనమాట. సో ఈ పై వైపున ఈ సపరేట్ క్లాత్ కోసం నేను శారీలో నుంచి కొంచెం ఒక 15 ఇంచెస్ క్లాత్ అయితే కట్ చేసిందండి. అయితే ఈ డిజైన్ పెట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్, దాంట్లో నుంచి నేను చిన్న చిన్న క్రాస్ పీసులు అనేది ఇక్కడ కట్ చేసినాను. ఒకవేళ మీరు ఈ విధంగా డిజైన్ పెట్టకుండా శారీలోంచి కట్ చేసుకోవాలనుకుంటే ఒక జానెడు క్లాత్ కట్ చేసుకొని చిన్న చిన్న క్రాస్ ముక్కలు అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ నెక్ అనేది రౌండ్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోకుండా పర్ఫెక్ట్గా ఏ విధంగా వచ్చింది అనేది చూసిరు కదా. అదే విధంగా ఈ బ్యాక్ పార్ట్ లో కూడా ఇదిగోండి నెక్ రౌండ్ అనేది ఎక్కడ కూడా ఉబ్బెత్తులు అవి లేకుండా చాలా నీట్గా సన్నగా వచ్చేలాగా ఇదిగోండి థ్రెడ్ పైపింగ్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. అయితే మిషన్కి మాత్రం చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈ విధంగా సన్నగా వచ్చేలాగా చేసుకోవచ్చు. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్ కూడా చూస్తున్నారు కదా, హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ పైపింగే వేసినాను. కాకపోతే ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్తో వేసిన అనమాట. ఎందుకంటే హ్యాండ్ మొత్తం స్ట్రైట్ ఉంటుంది కాబట్టి దీంతో స్ట్రైట్ పీస్తో వేసినా పర్లేదు. ఈ నెక్ అనేది రౌండ్ నెక్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఖచ్చితంగా క్రాస్ పీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. సో చాలా ఈజీగా శారీలో నుంచి కొంచెం పీస్ మాత్రమే కట్ చేసుకొని ఏ విధంగా సన్నటి పైపింగ్ వేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన వేద టైలర్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మిషన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, థ్రెడ్ పైపింగ్ సన్నగా రావాలి అంటే అనే దానికోసం కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్స్ ఓపెన్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. Thank you for watching.